ఎంత ఒకటి తక్కువ. Welcome to RK Kanna creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడే మరి వ్యాపారం అయితే నడుస్తుంది. మరి ఆల్మోస్ట్ అయిపోయే దగ్గరలో ఉన్నట్టుంది. ఒకటి తక్కువ 60,000, 59,000 అంట. మరి 59,000 ఫ్రెండ్స్. మరి పనులే లేదు, పాలపల్ల కోడే. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మంచి సదరంగా సందు, మంచి కుందనంగా ఉంది. గోధుమ పుల్లది.
వీళ్ళందరికీ టీవీలకి వెళ్తుంది మా పెద్ద మంచిగా రైతులు నడుచుడి టీవీలకి ఇస్తాడు. నువ్వు సీలు మారబెట్టుకో, సీలు మారబెట్టుకో.
నీకేనా పెద్ద మనిషి? ఎవరు పెద్ద మనిషి?
కొండేది
కాశాపురం. ఒకటే తీసుకున్నా? ఇంకోటి ఉందా నీ దగ్గర? నీ దగ్గర ఇంకోటి ఉందే? అవులే అవులే. ఏమి మీకు మేపుకొనికేనే కదా, అమ్మనికేనా?
సేద్యానికి.
సేద్యానికి రైతాను.
సేద్యానికి. ఎవరు మీరేనా మీది? ఓకే ఓకే. ఎంత రేపు రేటు?
62,000.
62,000. 59 అయినా కదా ఆయన అట్లా చెప్తున్నట్లే.
కానన్నా ఊకు ఊకు అని అంటే అన్న వాళ్ళు మామూలు ఎక్క చెప్పుకుంటే చెప్పుకున్నా మళ్ళీ.
59,000, 59,000. మరి రేట్ ఎక్కువనా తక్కువ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూసుకోనా, మనం కూడా వస్తాం చూడు.
ఎవరు నీది? ఎవరు?
మాది ఎలుకరు ఇద్దరిదేలే.
ఇద్దరు ఎలుకురేనా?
మొగలు అన్ని తీ మా గిరాక్ బాగానే.
గిరాకీ బాగానే వీడియోలో చూసే కాదు, గిరాకీ కొనేటోళ్ళు కొండేదంటే అవుతుంది.
టీవీకాడ ఉన్న సమయంలో పెట్టుకోవాలంటే.